హనుమకొండ అంబేద్కర్ విగ్రహం వద్ద మాజీ సర్పంచుల జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో నిరసన చేపట్టారు. పెండింగ్ ఉన్న తమ బిల్లులు చెల్లించాలంటూ అంబేద్కర్ విగ్రహానికి వినతి పత్రాన్ని సమర్పించారు. అనంతరం ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఈ సందర్భంగా మాజీ సర్పంచులు మాట్లాడుతూ పెండింగ్ లో ఉన్న మాజీ సర్పంచుల బిల్లులు చెల్లించాకే స్థానిక సంస్థల ఎన్నికలకు ప్రభుత్వం వెళ్లాలని అన్నారు.
అట్లనే ఉండు, నినాదాలు చేయండి.
సర్పంచ్ల బిల్లు వెంటనే విడుదల చేయాలి. సర్పంచ్ల పెండింగ్ వెంటనే విడుదల చేయాలి. బడా కాంట్రాక్టర్ బిల్లులా బడా కాంట్రాక్టర్ బిల్లులా బడా కాంట్రాక్టర్ బిల్లులా బడా కాంట్రాక్టర్ బిల్లులా మాజీ సర్పంచ్ల పెండింగ్ బిల్లు వెంటనే విడుదల చేయాలి. మాజీ సర్పంచ్ల పెండింగ్ బిల్లు వెంటనే విడుదల చేయాలి. మాజీ సర్పంచ్ల పెండింగ్ బిల్లులు వెంటనే విడుదల చేయాలి. కాంట్రాక్టర్ బిల్లులా కాంట్రాక్టర్ల బిల్లులా విడుదల చేయాలి. విడుదల చేయాలి.
ఓకేనా?
గత ప్రభుత్వం రెండు వేల పద్దెనిమిది చట్ట ప్రకారం ఇలా పది సంవత్సరాలు చేస్తేనే అభివృద్ధి చెందాలన్న ఉద్దేశంతో పది సంవత్సరాలు రిజర్వేషన్ చేసి అభివృద్ధిలో భాగంగా అప్పుడున్న కాలంలో ఇలా కేంద్ర ప్రభుత్వ నిధులు, రాష్ట్ర ప్రభుత్వ నిధులు వేసుకుంటూ దాదాపు ప్రతి పల్లెలో ఒక ట్రాక్టరే కానీ, పల్లె ప్రకృతి కానీ, శ్మశాన వాటికే కానీ, మనూరు మానవాడే కానీ ఇవన్నీ చేసి ఒక అభివృద్ధిలో భాగంగా మన సీసీ రోడ్లు ఇవన్నీ వేసి వేసి వేసిన తర్వాత ఇవాళ కనీసం ముఖ్యమంత్రి దగ్గర లాస్ట్ ఒక మన కొంత పెండింగ్ బిల్స్ ఆగడం జరిగింది. ఆ ఆరు నెలల ముందు కొంచెం ఆ ప్రభుత్వం కొంత ఇయ్యలేక తర్వాత ఈ ప్రభుత్వం ఇస్తా అని అంతకుముందు ప్రతిపక్షం ఉన్న రేవంత్ రెడ్డి గారు మేము మా మా ప్రభుత్వం వస్తే మేము బిల్లులు ఇస్తాం, మీరు రోడ్ ఎక్కండి, చొక్కాలు బట్టి లాగండి, ధర్నాలు చేయండి అని అన్న ముఖ్యమంత్రి ఇవాళ అదే ముఖ్యమంత్రి సీట్లో కూర్చొని ఇవాళ మా పెండింగ్ బిల్లులు ఇవ్వకుండా కనీసం ఒక ప్రకటన చేయకుండా కూడా ఇవాళ ఎలక్షన్ ఒక దొంగలాగా పోతాడు. ఇవాళ నువ్వు ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి నిజాయితీగా మీకు ఈ రోజు ఇస్తామని రెండు సంవత్సరాల నుంచి మేము మొక్కని మొక్కులేదు, ఆఫీసర్ను కలవని రోజులు లేవు. ఇలా కలెక్టర్ నుంచి మొదలు పెడితే మన ఇక్కడ సెక్రటరీ కానీ సంబంధిత అధికారులే కానీ ముఖ్యమంత్రి మా రాష్ట్ర మన ఎవరు సర్పంచుల పూర్వం అధ్యక్షుల ఆధ్వర్యంలో ప్రతిరోజు ఎన్నో కార్యక్రమాలు చేస్తుంటాం. కనీసం ఇలా ముఖ్యమంత్రి ఇలా గ్రామాలు ఏంది ప్రజాపాలన అన్నాడు. ప్రజాపాలన ఒక ముఖ్యమంత్రి కాదు, ప్రజాపాలన అనేది కింది స్థాయి నుంచి వార్డు మెంబర్ నుంచి మొదలు పెడితే సర్పంచ్ల వరకు ఉన్నప్పుడే ప్రజల పాలన జరుగుతుంది. ఇలా కావాలని మమ్మల్ని కక్షపూర్వకంగా ఒత్తిడి చేసి ఇలా ఎంతో మంది సర్పంచులు చనిపోయే పరిస్థితి ఉన్నది. ఆల్రెడీ చనిపోయిళ్ళు. కనీసం మాలాంటి పిల్లలకు పెళ్లి చేద్దామన్నా కూడా ఇయ్యలేని పరిస్థితి ఉన్నది. ఇవాళ ముఖ్యమంత్రి కనీసం కనికరం లేకుండా ఇలా మమ్మల్ని ఇబ్బంది పెడతాడు. కాబట్టి ఇవాళ మీరు మా డబ్బులు ఎప్పుడు ఇస్తారో ప్రకటన చేసిన తర్వాతనే ఎన్నికలు పోవాలని కోరుకుంటున్నాం.
మన వరంగల్ జిల్లా, ఉమ్మడి వరంగల్ జిల్లా పత్రికా సోదరులందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ, మరి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు కాల పరిమితిలో చేసిన సర్పంచులను అనేక రకాలుగా ఆనాడు పంచాయతీరాజ్ చట్టం తీసుకొచ్చి రెండు వేల పద్దెనిమిదిలో చెట్టు నీరు కాంచి స్టార్ట్ చేసి తర్వాత గ్రామాల్లో పల్లె నర్సరీల కాంచి స్టార్ట్ చేస్తే అన్ని రకాల అభివృద్ధి కార్యక్రమాలు నాడు చేసుకోవడం జరిగింది. ఆనాడు మరి లోకల్ బాడీ కలెక్టర్ని పెట్టి, ఐఏఎస్ ఆఫీసర్ని పెట్టి ప్రతి గ్రామ పంచాయతీకి సాలిన డబ్బులు వేసి, ఆ తర్వాత మరి రెండు వేల ఇరవై రెండులో కరోనా కారణంగా అనేక రకాలుగా సర్పంచులందరూ కష్టపడి మేము భార్యా పిల్లలు వదిలిపెట్టుకొని భూములన్నీ కుదవబెట్టి మాకున్నటువంటి మీరు ఇచ్చిన నిర్దేశన ప్రకారం అన్ని వర్క్స్ని కంప్లీట్ చేయడం జరిగింది. మరి ఇచ్చిన ప్రకారం ప్రభుత్వం ఏదైతే చట్టం చేసిందో ఆ చట్టానికి అనుగుణంగా ప్రతి నెల డబ్బులు వేయాల్సి ఉండగా ఎన్నికల ముందు ఒక సంవత్సరం ముందు నుంచి ప్రభుత్వం తాత్సారం చేయడం జరిగింది ఆనాడున్న ప్రభుత్వం. మరి తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆనాడు పీసీసీ అధ్యక్షుడిగా ఉన్నారు. మరి తాను ఏమన్నారంటే మార్చిలో ఎన్ని మమ్మల్ని అందరూ పిలిపించేసి, నేను పీసీసీ అధ్యక్షుడిగా ఉన్నాను, మేము అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు సర్పంచులు ఆత్మహత్యలు చేసుకున్నారు, మీ ఆత్మహత్యలు నివారిస్తా, నేను వచ్చిన నెలకే మీకు బిల్లులన్నీ వేస్తా అని హామీ ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగా మా సర్పంచులందరూ కూడా నమ్మి మరి రేవంత్ రెడ్డి గారిని మోసం మోసం చేశాడు. మరి వచ్చిన తర్వాత మేము మార్చి ఇరవై మాకు ఫిబ్రవరి రెండవ తారీఖు నాడు మాకు కాలపరిమితి అయిన తర్వాత మార్చి ఇరవై పదిహేనవ తారీఖు నాడు ముఖ్యమంత్రి గారిని కలిసి, అయ్యా ముఖ్యమంత్రి గారు, మీరు పోయిన మార్చిలో మాకు మాట ఇచ్చారు, మీరు ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టారు, మాకు రావాల్సినటువంటి పదహారు వందల కోట్ల రూపాయలు మేము రికార్డ్ చేసి ఎంబీ రికార్డ్ చేసి ఉన్నాయి, ఎంతోమంది ఆత్మహత్య సూసైడ్ చేసుకున్నారు, మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా నలభై మంది సూసైడ్ చేసుకున్నారు, మీరు వెంటనే రిలీజ్ చేయమంటే సీతక్క గారికి మరి ఏప్రిల్ ఐదో తారీఖు నాడు పంపించారు. సీతక్క దగ్గర ఫైల్ పెట్టారు. సీతక్క గారు వెంటనే ఆ సంబంధిత మంత్రి కాబట్టి తను తెప్పించుకొని పదహారు వందల కోట్లు ఉన్నమాట వాస్తవము, మీకు రావాల్సిన డబ్బులు న్యాయంగా ఇవ్వాలి. నా నియోజకవర్గంలో కూడా ఎంతోమంది సఫర్ అయినారు. మీ బాధలు మాకు తెలుసు, మేము వెంటనే రిలీజ్ చేస్తామని చెప్పారు. ఆ మార్చి నుంచి మళ్ళీ మార్చి వచ్చింది, రెండు వేల ఇరవై ఐదు మార్చి వచ్చింది. అప్పటి కూడా కొన్ని నయా పైసలు రిలీజ్ చేయలేదు. మేము అనేక సార్లు మంత్రులను కలిసాం, ముఖ్యమంత్రిని కలిసాం, లాస్ట్ గవర్నర్ని కూడా కలిసాం. గవర్నర్ గారు కూడా మాకు హామీ ఇచ్చిండ్రు. కానీ ఆయన కూడా ఇవాళ ఉపరాష్ట్రపతిగా ఉన్నారు. మరి వారు కూడా వాళ్ళ నోటీసులో ఉన్నది, తెలంగాణ రాష్ట్రంలో ఇరవై అవార్డులు వస్తే, భారతదేశంలో ఇరవై అవార్డులు వస్తే కేవలం తెలంగాణ రాష్ట్రంలో పంతొమ్మిది అవార్డులు కైవసం చేసుకున్నటువంటి ఘనత ఆనాడు నాడు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. మరి ఆనాడు ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మా మీద ఒత్తిడి చేసి పనులు చేయించి మరి మాకు బిల్లులు ఇవ్వలేదు. వాస్తవంగా మరి ఎంతోమంది చనిపోయారు. రంగారెడ్డి జిల్లాలో కాసిం అనే సర్పంచ్ అక్కడి నుంచి స్టార్ట్ అయితే డెబ్బై తొమ్మిది మంది ఈ రోజు వరకు ఆత్మహత్యలు చేసుకున్నారు. ఇంకా చాలామంది చేసుకోవాల్సిన పరిస్థితి ఉన్నది. ఈ అక్కలాంటి వాళ్ళు ఎంతోమంది కూడా భూములన్నీ అమ్ముకున్నారు. మరి బంగారం మీద పెయి మీద బంగారం అంతా కూడా కుదవబెట్టిండ్రు. ఈ విషయం మీరు ప్రతిసారి కూడా మీడియా ద్వారా మేము తెలియజేస్తా ఉన్నాం. దయచేసి ఇప్పటికైనా ముఖ్యమంత్రి గారు, నిన్న మీకు కోర్టు మెట్టిగా వేసింది, మీరు సరి అయిన నిర్ణయాలు తీసుకోవట్లేదు. మీకు సంపూర్ణమైన అధికారం ఇచ్చినా కానీ మీరు అధికారాన్ని దుర్వినియోగం చేసుకుంటున్నారు, ప్రజలకు ఉపయోగపడే విధంగా లేదు. కాబట్టి మీకు కోర్టు మొట్టికాయ వేసి బీసీ రిజర్వేషన్ విషయంలో కూడా మౌజు తగిలింది. కాబట్టి మీరు వెంటనే మీ నిర్ణయాలు మార్చుకొని మా పెండింగ్ బిల్లు ఇచ్చినాక మీరు ఎన్నికలు పోవాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
సర్పంచ్ జాయింట్ కమిటీకి నమస్కారాలు చేస్తున్నాం. మేము చెప్పాల్సింది ఏంటంటే, మేము గతంలో సర్పంచ్ చేసినప్పటి నుండి మాకు పెండింగ్ బిల్స్ కోసం రెండు సంవత్సరాల నుంచి ప్రతి కోర్టు, ప్రతి ఆఫీసు చుట్టూ తిరుగుతున్నాం, సెక్రటరీకి వెళ్ళినాం, ముఖ్యమంత్రి గారిని కలిసినాం, ప్రతిదీ కలిసినా కూడా ఏం స్పందించలేక ఏం డబ్బులు కూడా ఇప్పటి వరకు కూడా ఏం చేయలేకపోతుండ్రు. కాబట్టి ఇప్పటికైనా మేము గ్రామ పంచాయతీలో ఒక వార్డు మెంబర్లను కూర్చొని గ్రామం ఏ రకంగా అభివృద్ధి చేయాలనేది కూడా మేము ఒక ప్రణాళిక వేసుకొని చేస్తాం. కానీ నువ్వు ఒక ముఖ్యమంత్రి అయి ఉండి కూడా ఏ రాష్ట్రాన్ని ఎలా పరిపాలించాలో కూడా నీకు అవగాహన లేకుండా పోతున్నది. కాబట్టి మేము ఒకటే కోరుకుంటాం, మా ఉసురు తప్పక తగులుతుంది, మా మా సర్పంచ్ల ఆడోళ్ళ ఉసురు తప్పక తగులుతుంది. మేము ఒకటే కోరుకుంటున్నాం, ఈ వాయిదా కూడా మా పెండింగ్ బిల్స్ కోసమే పడ్డది కాబట్టి మాకు పెండింగ్ బిల్స్ తొందరగా చెల్లించాలి. మా ఆడోళ్ళది ఊరికనే కాదు, మీరు బతుకమ్మల కాడ నుంచి మొదలు పెడితే ఇప్పటి వరకు కూడా ఆడోళ్ళ గురించి నువ్వు మమ్మల్ని కక్ష కట్టినట్టు కూడా చేస్తున్నావు. కాబట్టి మాకు పెండింగ్ బిల్లు కావాలని మేము కోరుకుంటున్నాం. దయచేసి మాకు పెండింగ్ బిల్స్ రావాలి, తర్వాతనే మీరు గ్రామాలకు ఓట్ల కోసం తిరగాలని కోరుకుంటున్నాం.
మీ పేరు?
నా పేరు శారద, జనగామ మండల సర్పంచుల ఫోరం అధ్యక్షురాలు, రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు.
రైట్.